BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అక్రమ అరెస్టుపై శ్రీకాళహస్తిలో నిరసన జ్వాల. రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి అక్రమ అరెస్ట్ నిరసిస్తూ శ్రీకాళహస్తి పట్టణం గాలి గోపురం వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం వద్ద నల్ల జెండాలతో నిరసన తెలియజేశారు. మాజీ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అక్రమ అరెస్ట్ని తీవ్రంగా ఖండిస్తున్నానని, మంచి మనిషి మంచి మనిషి రాష్ట్ర అభివృద్ధి కొరకు ఢిల్లీలో చక్రం తిప్పుతూ జగనన్న తమ్ముడిగా రాష్ట్ర అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న మనిషిని తమ రాజకీయ అభివృద్ధి కోసం అరెస్ట్ చేయడం దారుణం. కూటమి కక్ష పూరిత రాజకీయాలు ఎల్లకాలం సాగవని, కూటమి అరాచకాలపై ప్రజలు తిరగబడే కాలం దగ్గరలో ఉందని, మిథున్ రెడ్డి గారి అక్రమ అరెస్టును నిరసిస్తూ రాష్ట్రం మొత్తం తోడుగా ఉందని అన్నారు. ఉండవల్లి అరుణ్ కుమార్ మాటలను చంద్రబాబు నాయుడు గుర్తు చేసుకోవాలని, రానున్న రోజుల్లో కూటమికి డిపాజిట్లు కూడా రావని తెలిపారు. అలాగే ప్రశ్నిస్తానని వచ్చిన పవన్ కళ్యాణ్ ప్రజలను గాలికి వదిలేసి తమ సినిమా రేట్ల దారుణంగా పెంచుకొని దీనికోసమే రాజకీయాలకు వచ్చానని చెప్పడం చూస్తుంటే చాలా బాధేస్తుందన్నారు. సీఎం చంద్రబాబు కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారని, లిక్కర్ స్కామ్ అనేది వట్టి అభూత కల్పన అని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న జనారాధన చూసి ఓర్వలేక, అలాగే ఇచ్చిన హామీలను అమలు చేయలేక ప్రజలను డైవర్ట్ చేయడానికి కుట్ర పన్నుతున్నారని, ఇప్పటివరకు మద్యం అక్రమ కేసులు అరెస్ట్ చేసిన మా పార్టీ నేతలకు ఎలాంటి ఆరాధ ఆధారాలు చూపలేదన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉన్నం వాసుదేవ నాయుడు, ఎయిర్పోర్ట్ మండల ఇన్ఛార్జ్ గన్నేరు కిషోర్ రెడ్డి, సంయుక్త కార్యదర్శి షేక్ సిరాజ్ బాషా, ఎయిర్పోర్ట్ మండల అధ్యక్షుడు కోనాటి రమణయ్య యాదవ్, తొట్టంబేడు మండల అధ్యక్షులు గోగెల సుబ్రహ్మణ్యం శాస్త్రి, నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు పరాన్ ఫరీద్, మున్నా రాయల్, జయశ్యామ్ రాయల్, కంటా ఉదయ్ కుమార్, మస్తాన్, యువజన విభాగ అధ్యక్షులు శ్రీవారి సురేష్, కోలూరు హరినాయుడు, ఆశా కిరణ్, పులి రామచంద్ర, ఉల్లాస్ అస్లాం, వయాల మనోహర్ రెడ్డి, భాస్కర్ ముదిరాజ్, రామచంద్రారెడ్డి, గంధాగం గంగాధరం, కొత్తపాటి శ్రీనివాసరెడ్డి, మస్తాన్ శివకుమార్, బాలిశెట్టి శేఖర్, పులస కృష్ణయ్య, బాస పెరుమాల్ చౌదరి, జీవీకే రెడ్డి, అప్పిల్ సుధాకర్ బాబు, సుబ్రహ్మణ్యం బాషా మరియు గౌస్ బాషా, ప్రసాద్ నాయుడు, కామి వెంకటేశ్వర్లు, మంచు సురేఖ, జయకృష్ణ, సురేంద్ర, నరేంద్ర, మోహన్ రెడ్డి, రాజ్ లోక్నాథ్, భాస్కర్, పుల్లయ్య, చెంగల్రాయ్, ప్రభు, ఇలియస్, నాగరాజు, మునిరత్నం, కరీముల్లా, మునికృష్ణ, చంద్రయ్య, చెంచయ్య నాయుడు, ఉరుకుందు రంగయ్య స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఏడు వందల రూపాయలు పెంచేదానికి ఆయన వచ్చాట గవర్నమెంట్లో. ఆయన మనం చెప్తాడు, గవర్నమెంట్లో నేను వచ్చాను, ఈరోజు ఇంత అధ్వానంగా మాడికాయలు, పాపం రైతులు ఆ ఓట్లేందయ్యా. అయ్యా రాష్ట్ర ప్రజలారా ఆలోచించండి. మీరు పది లక్షల రూపాయలు నష్టపోయిన ఒక్క రైతు పది లక్షలు ఎట్లా నష్టపోయినాడంటే ఒక్క ఎకరాకి నలభై బస్తాలు పండుతాయి. ఒక్కొక్క బస్తా మీద ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల రూపాయలు తగ్గింది. ఒక ఎకరాకి మినిమం వేసుకున్న ఎట్టైనా వేసుకున్న ఇరవై వేల రూపాయలు వేసుకుంటే రెండు పంటలకి నలభై వేలు అవుతుంది. ఐదు ఎకరాలు ఉంటే ఎంత అవుతుంది? లక్ష రూపాయలు అవుతుంది ఒక పంటకి. రెండు పంటలకు రెండు లక్షలు అవుతుంది. ఐదు సంవత్సరాలు పది లక్షలు. ఒక్క ఓటు విలువ పది లక్షల రూపాయలు నష్టపోయినారు మీరు. జగన్ ఉన్నప్పుడు ఒక్క ఓటు విలువ ఈ రోజు పది లక్షలు నష్టపోయినారు రైతు అనేవాడు. ఇంకేలా మామిడికాయలు ఇంకా సంగతి అంటే సంగతే. అదేదో ఆయన ఏడు వందల రూపాయలు ఇచ్చే బదులు ఆ మామిడికాయలు అన్నారు వాళ్ళారా ఆడెవరో ప్రసాదాలు ఇచ్చినట్టుగా మామిడికాయలు కొనుక్కొని వచ్చిన వాళ్ళ వాళ్ళ ఎవరున్నారు ఫ్యాన్స్ ఉన్నారు, తలా ఒక కేజీ తీసుకొని పోయినా కూడా ఈ రోజు హ్యాపీ అయిపోయి ఉంటారు. ఎవరు ఈ రోజు మామిడికాయ సోదరులు. ఆ అసలు యూరియా ఎత్తుకుంటే ఇంకెద్దులే, యూరియా గురించి ఎత్తుకుంటే అది ఇంకా అదెవరు అన్నప్పుడు జగన్ అన్న ఉన్నప్పుడు పార్టీలు చూడాల, ఏమి చూడాల, ఎవరికి ఎన్ని కావాలని. ఖచ్చితంగా నెక్స్ట్ మీరేం చేసినా కూడా అన్ని వడ్డీలు, చక్కెర వడ్డీలతో కూడా ఖచ్చితంగా చేసి తీరుతారు. మీరేదో అనుకుంటున్నారు, మేము బుక్లో రాసుకున్నాం, మేము ఆ బుక్లో రాసుకున్నాం, మేము ఈ బుక్లో రాసాం. ఈ రోజు తెలియజేస్తున్న రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త లీడరు వాడు వాడు బ్లడ్తో ఇంట్లో కూర్చొని రాసుకుంటున్నారని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నా. రేపు ఇబ్బంది పడేది మీరే, ఇబ్బంది పడేది మీరే. నాయకులు ఎవరు ఉండరేడా, అంతా ఫారిన్కి వెళ్తారు, ఎవరు ఉండరు, ప్రతి ఒక్కరు తప్పించుకెళ్ళిపోతారు. ఎందుకని చెప్పు, వాళ్ళు చేసే అవినీతి అంతా కూడా బయట వస్తుంది కాబట్టి. చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచించండి. చాలా పెద్దోళ్ళు, నలభై సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు. రెడ్ బుక్లు, ఎర్ర బుక్లు, నల్ల బుక్కులు, ఎర్ర జెండ ఎర్ర జెండ ఎన్ని ఇయ్యాలో అందరూ పోయినారు, చాలా ఎన్ని పనికిరావు. దయచేసి ఇవన్నీ కూడా ఆలోచించుకొని మిధున్ రెడ్డి అరెస్ట్ మేమంతా ఈ రోజు జిల్లా కాదు రాష్ట్రం అంతా కూడా ప్రతి దగ్గర సంఘీభావం తెలుస్తున్నది, ప్రతి దగ్గర సంఘీభావం తెలుస్తుంది. ఎందుకని ఒక మంచి వ్యక్తిని, ఒక అమాయకుని తీసుకుని జైల్లో పెడితే ఎవరికైనా కూడా పౌరుషం వస్తుంది, ఎవరికైనా కూడా ఇది జనాలు రేపు ఓటు రూపంలో చూపిస్తారని తెలియజేస్తున్నాం. దయచేసి ఈ రోజు ఈ అరెస్ట్ అంతా మేము ఖండిస్తున్నాం. మహానుభావుడు మహాత్మా గాంధీ, అంబేద్కర్ వీళ్ళందరూ కూడా దేశం బాగుండాలి, మందరూ ఉమ్మడిగా ఉండాలనుకున్నారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ని తమిళనాడు రాజకీయాలకు తీసుకుని వచ్చేసినారు. తమిళనాడులో రాజకీయాలు ఎట్లుంటాయి, కచ్చి సారింపులు అదే మాగా ఆంధ్రప్రదేశ్ ఈరోజు తీసుకుని వచ్చినారు. అభివృద్ధిలో తీసుకుని రాలా, కేసుల్లో పోటీ పడుతున్నారు. మా కాళహస్తి రెండు వందల డెబ్బై కేసులు, అట్ట రాష్ట్రంలో పోటీ ఎవడు ఎక్కువ కేసులు పెడితే ఆ ఎమ్మెల్యే మంచోడంట. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేసుకుంటూ జై జగనన్న, జై జై జగనన్న, నమస్కారం.